ఈరోజు వినాయక చవితి పండుగను పురస్కరించుకొని యావత్ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశం అంతా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా సరే ఈరోజు పండుగను పురస్కరించుకొని గణపతిని పూజించుకొని వేరే కార్యక్రమాలు మొదలు పెడతా ఉంటారు హిందూ సాంప్రదాయం ప్రకారం. అందులో భాగంగా మన పటాన్చెరు నియోజకవర్గంలో భాగంగా రుద్రారం గణేష్ టెంపుల్ అంటే చాలా పవిత్రమైన టెంపుల్. చాలా మంది భక్తులు ఈడ మొక్కులు తీర్చుకుంటా ఉంటారు. ఆ భగవంతుడు అందరికీ ఆశీర్వాదం ఇచ్చి మనము మన ప్రాంతాన్ని అంతా సుభిక్షంగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. రాబో కాలంలో గిట పుష్కలంగా వర్షాలు పడి రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలి, మనము మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి, రైతాంగం అంతా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆ గణేశుని మొక్కుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో రాష్ట్రమే కాకుండా భారతదేశం మొత్తము భక్తులందరూ మొక్కులు తీర్చుకుంటా ఉన్నారు. ముఖ్యంగా రుద్రారం గణేష్ టెంపుల్ దర్శించుకున్న తర్వాత నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
శాశ్వత అన్నదానానికి వెళ్తున్నాం.
కట్టారా?
ఆ.
తాంబూలాని పాంతు దక్షిణాం పాంతు సుశ్రేయసమస్తు ప్రజాపతి ప్రియతాం శాంతిరస్తు. తమః ఓంకారమాదిం కృత్వా భవద్భిరనుజ్ఞాతః.